అసలు రోజా గారికి అలా మాట్లాడేటువంటి అర్హత ఉందా ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆవిడ చేసింది ఏంటి జబర్దస్తులో మీరు పార్టిసిపేట్ చేయలేదా జబర్దస్త్ కార్యక్రమాల్లో నిరంతరం మీరు మొన్నటి వరకు ఉన్నారు కదా జబర్దస్త్ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి మీరు అక్కడ రకరకాల విన్యాసాలు చేసి ఇవాళ మీరు మాట్లాడటానికి మీరు అదుపులా మీరు ఒకటే చెప్పండి మీరు పర్యాటక మంత్రిగా అమ్మ రోజా గారు ఈ సమాజం చెప్పండి పర్యాటక మంత్రిగా ఎక్కడైనా సరే రాష్ట్రం మొత్తం మీద కొత్తగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారా కొత్తగా కేంద్ర ప్రభుత్వం చేయగలిగారా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేయించగలిగిందా ఒక్కటి కూడా చేయలేదు ఆయనకి వేరే వ్యాపారం లేదు మీకు ఖబ్జాలు ఉన్నాయి మీకు వ్యాపారాలు ఉన్నాయి మీకు దొంగ వ్యాపారాలు ఉన్నాయి ఆయనకి ఏ రకమైనటువంటి వ్యాపారం లేదు ఆయన సినిమాల ద్వారా వచ్చే నాలుగు రూపాయలతో కుటుంబం పాటు ఆ వచ్చిన డబ్బును కూడా ఆయన ప్రజలకే ఖర్చు పెట్టేసినటువంటి పరిస్థితి ఆయన ఒక పక్కన కొద్దిపాటి సమయాన్ని సినిమాలకు వెచ్చిస్తూ నైంటీ పర్సెంట్ సమయాన్ని ప్రజా సమస్యల పరిష్కారానికే చేస్తా ఉన్నారు మంత్రి అయినప్పుడు ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు సహజంగా ఎక్కడికైనా వెళ్లాల్సిన తీర్మానాలు అది సహజం అవుతుంది దాన్ని మీరు ఆక్షేపించడానికి మీకు అర్హత లేదు మీరు మీకు ఇచ్చినటువంటి మంత్రిత్వ శాఖలో ఏ ఒక్క ఇంచ్ అభివృద్ధి మీరు చేయనటువంటి మీకు ఉప ముఖ్యమంత్రి గారిని వివరించే అర్హత లేదనేటువంటి మాట్లాడుతున్నారు